హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను క్యాబేజీ శనగపప్పు కూర చేస్తున్నా. దానికోసం అయితే ఇదిగోండి క్యాబేజీ తీసుకొని ఇట్లయితే అంతా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అట్లనే ఇదిగోండి కొంచెం శనగపప్పు తీసుకున్నా, ఒక చాయ్ గ్లాస్ అంతా శనగపప్పు తీసుకొని నానబెట్టుకున్న ఒక గంట ముందు ఇది చక్కగా నానిపోయింది. అట్లనే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే తీసుకున్నా. ఇప్పుడు శనగపప్పు క్యాబేజీ కూర ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై అయితే కింద పెట్టుకున్నాను. ఇప్పుడు సరిపడంత ఆయిల్ అయితే వేసుకుంటాను. కొంచెం నూనె అయితే ఎక్కువ పడుతుంది. ఇదిగోండి నేనైతే ఒక రెండు పావులు అయితే పోసుకున్నా. ఇప్పుడు కొంచెం నూనె వేడెక్కాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేస్తా. కొంచెం ఫ్రై అవ్వాలి ఇది. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నా. ఇలా అయితే ఒక ఉల్లిగడ్డ కొంచెం సగం అయితే కట్ చేసి కట్ చేయలేదు, చూసుకోలేదు నేనైతే. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకుంటాను. ఇలా క్యాబేజీ అయితే వేసుకుంటున్నాను. క్యాబేజీ అయితే మొత్తం వేసుకున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల వరకు ఇలాగే మూత పెట్టి పక్కన పె సారీ అండి, ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసుకుంటున్నా. ఇది కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలి. ఇదైతే కొంచెం ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న శనగపప్పు వేసుకుంటాను. చూడండి ఇలా శనగపప్పు అయితే వేసేసుకుంటున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు దీంట్లోనైతే కొంచెం ఉప్పు వేసుకుంటా, ఎందుకంటే శనగపప్పు క్యాబేజీకి కొంచెం ఉప్పు పట్టాలి, అందుకోసం కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటా. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా ఇట్లా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను ఒక ఐదు నిమిషాల వరకు. కర్రీ అయితే చూద్దాం. క్యాబేజీ అయితే కొంచెం నూనెలో ఫ్రై అయిపోయింది. నేనైతే ఇది మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలిపేసుకున్నా, ఎందుకంటే శనగపప్పు కూడా కొంచెం మెత్తగా అవ్వాలి కదా. చూద్దాం శనగపప్పు మెత్తగా అయిందా లేదా. ఇదిగోండి ఇదిగోండి కనబడుతుందా? శనగపప్పు అయితే మెత్తగా అయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి వేస్తున్నా. అలాగే కొంచెం కారం, ఒక ఫుల్ స్పూన్ మొత్తం వేస్తున్నా కారం. అట్లనే ఇంకా కొంచెం ఉప్పు, ఇంకా కర్రీకి సరిపడే ఉప్పు ఫస్ట్ వేసుకున్న కొంచెం మంచిగానే, ఇప్పుడు కూడా మళ్ళీ వేస్తున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నా. ఫస్ట్ అయితే సగం అయితే మొత్తం ఉడికిపోయింది పప్పు క్యాబేజీ. ఇప్పుడు ఈ టమాటాలు వేసుకున్నాం కదా, దీంతో ఆయనతో పూర్తిగా కూడా మెత్తగా అయిపోతుంది మంచిగా. చూడండి ఇట్లా అయితే కలిపేసుకున్నా. ఇప్పుడు ఇది మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. సారీ అండి, నేనైతే వీడియో ఆన్ చేసినా కానీ అది వీడియో ఆన్ అవ్వలేదు. <laughs> నేనైతే కర్రీ కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను, ఇందులో ఏం వేయలేదు. ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకున్నాను, ఒక సగం గ్లాస్ అన్ని వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్నా కదా, మూత పెట్టేసుకుంటున్నా ఇంకొక ఐదు నిమిషాల వరకు.
కర్రీ చూద్దాం. కర్రీ అయితే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నా. ఇది చూడండి. అలాగే కొంచెం కళ్యమాకు వేసుకొని ఒకసారి కలిపేసుకుంటాం. చూడండి, అన్నీ కలిపేసుకున్నా. ఒక రెండు నిమిషాలు అట్లా పెట్టేసుకుంటా. చూడండి, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే మన క్యాబేజీ శనగపప్పు కర్రీ రెడీ అయినట్టేనండి. ఈ కర్రీ నేను ఒక గిన్నెలోకి తీసుకొని చూపిస్తాను. చూడండి, మన శనగపప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.